నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవైతే భీమవరం రిచ్ వాటం అండి. వాటి బ్రీడర్ అక్కడ కనిపిస్తుంది కదా, డేగా చూడండి. టూ టాప్ క్వాలిటీ అండి, మంచి లైన్ కూడా ఇది. సో వీటి కింద పడ్డ ఎగ్స్ అయితే మన దగ్గర ఒక 15 ఎగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 15 అయితే అవైలబుల్గా ఉన్నాయి. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాము. సో ఎవరైతే 15 ఎగ్స్ తీసుకుంటారో వాళ్ళకి 3 ఎగ్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నాము, 3 ఎగ్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నాము. తెలంగాణకి ఆంధ్రకి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే డిసిప్లే పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు దయచేసి. మాది ఎక్కడంటే Telangana state, Hanamkonda district, Kazipet mandal. Telangana state, Hanamkonda district, Kazipet mandal. So మీరు స్వయంగా వచ్చి తీసుకున్నా పర్లేదు, వచ్చి తీసేసుకోండి, నో ప్రాబ్లం. అట్లయితే ఇంకా మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా ఉండదు మీరు స్వయంగా వచ్చి తీసుకుంటే. ఇంకా మీకు రావడం వీలు పడట్లేదు అనుకుంటే ఆంధ్రకి తెలంగాణకి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాను. ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరు పే చేసుకోవాలి. బస్ కార్గోలో పంపిస్తాను. టీజీ కార్గో ఉంది కదా, తెలంగాణ కార్గోలో అయితే పంపిస్తాను ఆంధ్రకి తెలంగాణకి. టూ టాప్ క్వాలిటీ ఎగ్స్ అండి, 15 ఉన్నాయి. డిస్ప్లే పైన కనిపిస్తున్నాయి చూడండి, అవే వీటి ఎగ్స్. ఎగ్స్ సైజు కూడా బాగుంది, ఎగ్ షేప్ కూడా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే కొట్టండి. ఒక కోడిగుడ్డు కాస్ట్ వచ్చేసి 250 రూపాయలు. ఒక ఎగ్ కాస్ట్ వచ్చేసి 250 రూపాయలు. చాలామందికి అయితే మనం పంపిస్తూనే ఉన్నాము. వైజాగ్ పంపించినాం, విజయనగరం పంపించినాం, విశాఖపట్నం, వైజాగ్, విజయవాడ, ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ చాలామందికి అయితే పంపిస్తున్నాం ఎగ్స్. సో మీకు కావాలనుకుంటే మాత్రం నాకు కాల్ చేయండి. మంచి బ్రీడర్ చూడండి, మంచి లైన్ కూడా.